యేసు నీ కొరకే బ్రతికెదను, నీ కొరకే జీవించెదను. యేసు నీ కొరకే బ్రతికెదను. యేసయ్యా నీ సేవల తరించెదను. యేసయ్యా నీ సేవల తరించెదను. నీ సేవ చేయుటే నా భాగ్యమయ్యా, నీ సేవ చేయుటే నా భాగ్యమయ్యా. బ్రతికినను నీ కొరకే, చనిపోయిన నీ కొరకే, బ్రతికినను నీ కొరకే, చనిపోయిన నీ కొరకే, నీ కొరకే జీవించెదను, నీ కొరకే బ్రతికెదను. స్తోత్రం. చప్పట్లు కొడుతూ ఆయన సన్నిధిలో ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాం. మన మౌనం ఉండే సమయం కాదు ఇది. అందరం కలిసి చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధించే సమయం ఈ సమయం కనుక ఎవరు మౌనంగా ఉండకుండా ప్రభుని ఆరాధించాలని కోరుకుంటున్నాం. మరణ ఛాయలో నేనుండగా నీ వాక్యమే నాకు స్వస్థతనిచ్చెను. మరణ ఛాయలో నేనుండగా నీ వాక్యమే నాకు స్వస్థతనిచ్చెను. నా పాప జీవితమును మార్చివేసెను, నా పాప జీవితమును మార్చివేసెను. నీ సొత్తైన మనిషిగా నన్ను చేసెను, నీ సొత్తైన మనిషిగా నన్ను చేసెను. నీ కొరకే జీవించెదను, నీ కొరకే బ్రతికెదను, నీ కొరకే జీవించెదను, నీ కొరకే బ్రతికెదను. యేసయ్యా నీ సేవల తరించెదను, యేసయ్యా నీ సేవల తరించెదను. నీ సేవ చేయుటే నా భాగ్యమయ్యా, నీ సేవ చేయుటే నా భాగ్యమయ్యా. బ్రతికినను నీ కొరకే, చనిపోయిన నీ కొరకే, బ్రతికినను నీ కొరకే, చనిపోయిన నీ కొరకే, నీ కొరకే జీవించెదను, నీ కొరకే బ్రతికెదను.
గ్లోరీ. చప్పట్లు కొడుతూ దేవుని సన్నిధిలో ప్రభుని ఘనపరచుతూ ఆయన ఆరాధిద్దాం. దేవదూతలకు లేని గొప్ప భాగ్యము మంటి పురుగునైనా నాకిచ్చినవయ్యా. దేవదూతలకు లేని గొప్ప భాగ్యము మంటి పురుగునైనా నాకిచ్చినవయ్యా. నీ సేవ చేయుచు జీవించదను, నీ సేవ చేయుచు జీవించదను, నీ దరికి ప్రజలను నడిపించదను, నీ దరికి ప్రజలను నడిపించదను, నీ కొరకే జీవించదను, నీ కొరకే బ్రతికెదను, నీ కొరకే జీవించదను, నీ కొరకే బ్రతికెదను. యేసయ్యా నీ సేవల తరించదను, యేసయ్యా నీ సేవల తరించదను, నీ సేవ చేయుటే నా భాగ్యమయ్యా, నీ సేవ చేయుటే నా భాగ్యమయ్యా. బ్రతికినను నీ కొరకే, చనిపోయిన నీ కొరకే, బ్రతికినను నీ కొరకే, చనిపోయిన నీ కొరకే, నీ కొరకే జీవించదను, నీ కొరకే బ్రతికెదను. ఈ లోకములో మనం దేవుని కొరకు బ్రతకాలన్న నిర్ణయము, తీర్మానం తీసుకొని ఆయన కోసం మనం బ్రతికితే మన జీవితాన్ని బట్టి ప్రభు మహిమపరచబడతారు, మన జీవితాన్ని బట్టి ప్రభు ఘనపరచబడతారు. ఈ లోకములో మనం దేవుని కోసమే బ్రతుకుదాం, దేవుని కోసమే జీవిద్దాం. నరక పాత్రుడైన నన్ను రక్షించి పరలోకవాసిగా చేసినవయ్యా. నరక పాత్రుడైన నన్ను రక్షించి పరలోకవాసిగా చేసినవయా. నీ రాజ్య సువార్తను ప్రకటించెదను, నీ రాజ్య సువార్తను ప్రకటించెదను, నీ దరికి ప్రజలను నడిపించెదను, నీ కొరకు ప్రజలను సమకూర్చెదను, నీ కొరకే జీవించెదను, నీ కొరకే బ్రతికెదను, నీ కొరకే జీవించెదను, నీ కొరకే బ్రతికెదను. యేసయ్యా నీ సేవలు తరించెదను, యేసయ్యా నీ సేవలు తరించెదను, నీ సేవ చేయుటే నా భాగ్యమయ్యా, నీ సేవ చేయుటే నా భాగ్యమయ్యా. బ్రతికినను నీ కొరకే, చనిపోయిన నీ కొరకే, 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 నీ కొరకే జీవించెదను, నీ కొరకే బ్రతికెదను, నీ కొరకే జీవించెదను, నీ కొరకే బ్రతికెదను. Thank you. ఆర్కెస్ట్రాకి వందనాలు.
కొంతమంది మాత్రం పాడటానికి వీలుంటుంది కనుక గమనించాలి. రెండు చరణాలు పాడాలని మనవి చేశాను. ఒక్కొక్కరు మూడు నాలుగు పాడుతున్నారు. దయచేసి రెండు చరణాలు పాడండి. తర్వాత అక్కడక్కడిగా తిరిగే పిల్లలు, చిన్నపిల్లలు, తల్లులారా తండ్రులారా, మీ పిల్లలను సక్రమంగా కూర్చోబెట్టండి. మరి అక్కడక్కడ తిరుగుతున్నటువంటి వారికి చైర్లు ఏర్పాటు చేసాం చక్కగా. పిల్లలందరూ ముందుకు వచ్చి కూర్చోండి. చిన్నపిల్లలు కుర్చీల మీద ఎవరు కూర్చోబాకండి. ఆ పిల్లలు ఇక్కడ రండి ముందుకు. ఆ వెనక సీట్లు ఉన్నారు చూడండి, అక్కడ కోటేసుకునే అబ్బాయి వాళ్ళంతా ఇటు రండి, ముందుకు రండి, ఇటు రండి, ముందుకు రండి. రెండు అందరూ ముందు వచ్చి కూర్చోండి. కొద్ది నిమిషాల్లో మనం చక్కటి వాక్యంలోకి వెళ్ళబోతున్నాం కనుక అక్కడక్కడ తిరగొద్దు. పెద్దలు కానీ పిల్లలు కానీ మనం కూడికకు వచ్చినాం. దేవుని సన్నిధానంలో క్రమంతోనూ మర్యాదతోనూ కూర్చోవాలని మనవి చేస్తున్నా. అటు ఇటు తిరక్కండి. చక్కటి వాతావరణం దేవుడిచ్చాడు. మరి ఈ సమయంలో గ్రేస్ వచ్చి దేవుని స్తుతించి ఒక పాట పాడవలసిందిగా కోరుతున్నా. చాలామంది పేర్లు ముందే నేను చదివాను, వారు అందుబాటులో లేరు. ఒకవేళ ఉంటే కనుక నాకు దగ్గరకు వచ్చి.
అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములు తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములు తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే ఆత్మల్లే రాదేవా, అన్య భాషలను అభిషేకించు, ఎగిసేదారల్లో నన్ను తాకుమా, జీవనది వలెను ప్రవహించుమా. నన్ను ఆత్మల్లే రాదేవా, అన్య భాషలను అభిషేకించు, ఎగిసేదారల్లో నన్ను తాకుమా, జీవనది వలెను ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములు తండ్రి నీ ఆత్మతో నింపుమా. ప్రతి ఒక్కరిని చప్పట్లు కలిసి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవరమ్యను ప్రవహించుమా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవరమ్యను ప్రవహించుమా. మండే ఆత్మల్లే రాదేవా, అన్య భాషలను అభిషేకించు, ఎగిసేదారుల్లో నన్ను తాకుమా, జీవనది వలెను ప్రవహించుమా. మండే ఆత్మల్లే రాదేవా, అన్య భాషలను అభిషేకించు, ఎగసిగాలలో నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములు దేవని ఆత్మతో నింపుమా. ప్రతి ఒక్కరు చప్పట్లు తెలిసి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. సీనాయి పర్వతమందు అగ్ని పొగవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. సీనాయి పర్వతమందు అగ్ని పొగవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలను అభిషేకించు, ఎగసెదాలలో నన్ను తాకుమా, జీవనది వలెను ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలను అభిషేకించు, ఎగసెదాలలో నన్ను తాకుమా, జీవనది వలెను ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములు తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములు తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే ఆత్మల్లే రా దేవా, అన్య భాషలను అభిషేకించు, ఎగసెదాలలో నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే ఆత్మల్లే రా దేవా, అన్య భాషలను అభిషేకించు, ఎగసెదాలలో నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. హల్లెలూయా.
హల్లెలూయా. బిగ్గరగా చెప్తాం హల్లెలూయా. మన మధ్యకు దైవ సేవకులు వచ్చి ఉన్నారు. మరి కొద్ది నిమిషాల్లో దేవుని వాక్యాన్ని మనం వినబోతున్నాం. మరి ఈ సమయంలో కొరియోగ్రాఫ్ చేశారు పిల్లలు, నిస్సి యంగ్స్టర్స్ అందరూ కూడా, బాయ్స్ అండ్ గర్ల్స్, చక్కగా వారు.